Hello, welcome back to my channel. నేను మీ Sharada. నేను ఇవాళ మీకైతే చింతపండు పులిహోర చేసి చూపిస్తున్నా అండి. దీనికోసం అయితే చింతపండు, కొత్త చింతపండు అయితే లుక్ బాగుంటుందండి. తీసేసుకొని ఒక యాభై గ్రాముల చింతపండు తీసేసుకొని వేడి నీళ్ళలో నానబెట్టేసుకోవాలి. నేనైతే హాఫ్ కేజీ రైస్కి వేస్తున్నా అండి ఇది. అయితే చింతపండు కూడా కొన్ని బాగా పుల్లగా ఉంటాయి, కొన్ని కొంచెం స్వీట్గా ఉంటాయి. మీ పులుపుదనాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసి తీసేసుకోండి. రైస్ అయితే సాయిరామ్ రైస్ తీసుకుంటున్నా అండి నేను. ఇది రెండు గ్లాసుల రైసు, హాఫ్ కేజీ రైసు ముందుగా చెరిగి పెట్టేసుకొని రెండుసార్లు వాష్ చేసేసి, నేను రైస్ కుక్కర్లోనే వండుకుంటున్నాను అండి, అందుకే డైరెక్ట్ వాటర్ పోసేసుకుంటున్నా. ఒక గ్లాస్కి గ్లాస్న్నర వాటర్ పోసేసుకొని ఇందులోనే కొంచెం పసుపు, అలాగే కొంచెం ఆయిల్ వేసేసుకుంటే అన్నం పొడి పొడిగా వస్తూ ఉంటుంది. పసుపు వేసుకుంటే చింతపండు కొంచెం మనకు ఉడకబెట్టేసుకున్నాక కొంచెం నల్లగా కనిపిస్తూ ఉంటుంది కదా, పులిహోర మంచి కలర్ఫుల్గా ఉంటా ఉంటుంది అన్నట్టు. ఇందులో మసాలా కోసం అయితే ఒక టీ స్పూన్ దాకా ఆవాలు, ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర, ఇందులోనే మిరియాలు ఒక టీ స్పూను, హాఫ్ టీ spoon మెంతులు, ఇవి వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసి పౌడర్ పక్కకు పెట్టేసుకోవాలి. ఒక పది ఇరవై నిమిషాల తర్వాత చింతపండు ఇలా నానుతుంది కదండి, తీసేసుకొని డైరెక్ట్ కూడా స్ట్రెయిన్ చేసేసుకోవచ్చు. నేనైతే ఇలా స్ట్రెయినర్ పైన వేసేసుకొని అనుకుంటే ఏం లేకుండా వస్తుంటాయి, గుజ్జు వేస్ట్ కాదన్నట్టు, అండ్ చిక్కగా కూడా వస్తూ ఉంటుంది. ఇలా మంచిగా అనుకోవాలి. నా ఛానల్లో ఆల్రెడీ చింతపండు పులిహోరది రసం ఎలా చేసుకోవాలి, రసం ఎలా కలుపుకోవచ్చు అని కూడా ఉందండి. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి, లేకపోతే నేను డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను అండి. ఇలా మొత్తం తీసేసుకోవాలి. తీసేసుకొని అవసరమైతే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇందులో ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఇందులో కొంచెం కరివేపాకు, అలాగే రెండు మూడు ఎండుమిర్చి, ఒక నాలుగైదు మిరియాలు కూడా వేసేసుకోవాలి. ఈ మసాలా మంచిగా ఈ కరివేపాకు ఫ్లేవరు, మిరియాల ఫ్లేవరు మొత్తం రసానికి బట్టి మంచిగా ఉడుకుతూ ఉంటుంది. ఒక ఐదు నుంచి పది నిమిషాలు సరిపోతుందండి, ఎందుకంటే ఆల్రెడీ అది చిక్కగానే ఉంది కదా రసం, తొందరగానే ఉడికిపోతూ ఉంటుంది. మిగిలింది మనం మళ్ళీ పోపు వేసుకున్నప్పుడు ఇంకో ఐదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పోపు కోసం అయితే రైస్ ఎక్కువనే కాబట్టి నేను ఒక మూడు పావులండి ఆయిల్ వేసుకుంటున్నా. ఒక పావు కప్పు దాకా అవుతుంది ఆయిల్. ఇందులోనే ఆవాలు, జీలకర్ర, కొంచెం మినపప్పు, మినపప్పు వేసుకోవాలనుకుంటే మినపప్పు వేసుకోవచ్చు, లేకపోతే పెసరపప్పు కూడా వేసుకోవచ్చు. కొన్ని ప్లేస్లో అది, కొన్ని ప్లేస్లో ఇది కూడా వేస్తూ ఉంటారు. పల్లీలు వేసుకొని అయితే పల్లీలు మంచిగా ఫ్రై కానివ్వాలి. పల్లీలు ఫ్రై అయిన తర్వాతనే వేరేటి యాడ్ చేసుకోవాలి, లేకపోతే పచ్చిగుండా అంటాయి. పల్లీలు కొంచెం ఫ్రై అయిన తర్వాత అవసరమైతే ఎండుమిర్చి వేసుకోవచ్చు, లేదంటే పచ్చిమిర్చి వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ కొన్ని ఎండుమిర్చి వేసానని ఇందులో పచ్చిమిర్చి వేసుకుంటున్నా. కరివేపాకు మళ్ళీ వేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకోండి. చింతపండు పులిహోరలో కొంచెం ఉప్పు ఎక్కువనే పడుతూ ఉంటుంది. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత పచ్చిశనగపప్పు అయితే నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టేసుకున్నా అండి, ఇంకా ఎక్కువైనా ఏం కాదు. ఇది కూడా ఫ్రై అయిన తర్వాత పసుపు వేసేసుకొని అంతా కలిసేలా కలుపుకోవాలి. తర్వాత మనం ఉడకబెట్టేసి పక్కకు పెట్టేసుకున్న చింతపండు రసం ఇందులో వేసేసుకోవాలి. మీకు ఇంగువ ఫ్లేవర్ నచ్చితే ఇంగువ వేసుకోండి అండి, నాకు అది నచ్చదు, సో నేను అందుకోసమే వేయట్లేదు ఇందులో. చింతపండు రసం వేసేసుకొని అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇందులోనే కొంచెం బెల్లం అండి వేసేసుకుంటే మనం కారం కానీ పులుపు కానీ కరెక్ట్ బ్యాలెన్స్ అయితే ఉంటుంది అన్నట్టు. కొంచెం అంటే కొంచెం వేసేసుకోండి. తర్వాత అన్నం వండుకున్నాం కదండి, అది పొడి పొడిగా, అన్నం పొడి పొడిగా ఉంటేనే పులిహోరకు బాగుంటుంది. ఇలా ఒక ప్లేట్ తీసేసుకొని మొత్తం విప్పి ఆరబెట్టేసుకోవాలి. తర్వాత మనం పోపు వేసుకున్నది ఇందులోకి వేసేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. సో నేనైతే మొత్తం వేసానండి, ఏం పక్కకు పెట్టలేదు. రసం మొత్తం వేసుకున్న కరెక్ట్ పులుపు కరెక్ట్ బ్యాలెన్స్ అయింది. ఒకవేళ మీకు ఏమన్నా స్పైస్కి తగ్గట్టు మీరు మిరపకాయలు అడ్జస్ట్ చేసుకోవాలి, కానీ ఈ చింతపండు రసం అయితే కరెక్ట్ ఉంటుందండి. ఇది కలుపుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ ఉంది కదండి, ఇది కూడా కొంచెం అంటే కొంచెమే ఉంచిన అండి పక్కకు. నేను ఒక హాఫ్ టీ స్పూన్ అంతా పక్కకు ఉంచిన, మిగిలిందంతా రైస్కి కలిసేలా కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి పులిహోర, తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Please subscribe my channel.